క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెర్మీయా 30 అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే, నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములు మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. నేను నీకు ఆరోగ్యమును కలుగజేసెదను, నేను నీ యొక్క గాయములు కట్టెదనని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా ఈ యొక్క మాట వింటున్న ప్రతి ఒక్కరూ కూడా, నేను ఈ యొక్క అనారోగ్యం గుండా, ఈ యొక్క నరాలు బలహీనతల గుండా, ఈ యొక్క వ్యాధి గుండా, ఈ యొక్క బాధల గుండా ఉంటున్న ఎవరికైనా చెప్పుకున్నప్పటికీ కూడా, ఎవరు ఆ యొక్క బాధను చెప్పినప్పుడు కూడా వాళ్ళు వినలేని పరిస్థితి. ఒకవేళ చెప్పితే వాళ్ళు ఏమైనా హేళనగా చూస్తారేమో, వాళ్ళు మనల్ని చూసి నవ్వుతారేమో అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు ఏ యొక్క వ్యక్తికి అవసరమో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ నా యొక్క బాధను నా యొక్క భర్తకు చెప్పితే, లేకపోతే నా యొక్క భార్యకు నా యొక్క వ్యాధి గురించి, నా యొక్క బాధ గురించి నేను చెప్తే నా యొక్క మాటలు వినరేమో, వాళ్ళు ఏమైనా అసహ్యించుకుంటారేమో, వాళ్ళు ఏమైనా నవ్వుతారేమో అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నీకు ఆరోగ్యమును కలుగజేస్తాను, నీ గాయములను మాన్పెదనని చెప్తున్నాడు. అదేవిధంగా ఆ యొక్క గాయములు చేయువాడు ఆయన, ఆ యొక్క గాయములు కూడా మాన్పువాడు అని కూడా దేవుడు చెప్తున్నాడు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వసించినట్లయితే ఏ యొక్క బలహీనతల గుండా ఉంటున్నావు, ఏ యొక్క వ్యాధి గుండా ఉంటున్నావు, ఏ యొక్క పరిస్థితుల గుండా ఉంటున్నావు నాకైతే తెలియదు. కానీ దేవుడు యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నీకు ఆరోగ్యం కలుగజేస్తాడు, నీ యొక్క గాయములను మాన్పుదనని చెప్పి ఉన్నాడు. అదే రీతిగా ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి చాలా మందికి చూసినట్లయితే ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యం గుండా ఉంటుంది, ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్మి ఈ యొక్క ప్రార్థనను ఏకీభవించి విశ్వసించినట్లయితే దేవుడు నిశ్చయము నీకు ఆరోగ్యం నుంచి, ఆ యొక్క అనారోగ్యం నుంచి దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని మాట్లాడి, మనల్ని బలపరిచి, చాలా మందికి స్వస్థత ఇచ్చి ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసించినట్లయితే ప్రార్థన చేసుకుని. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, దేవా, ఈ యొక్క సమయంలో నేను ఎంతో మంది అనారోగ్యం గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా ఉంటున్నారు తండ్రి. ఎవరికి చెప్పుకున్నప్పటికైనా వాళ్ళు నవ్వుతారేమో, హేళన చేస్తారేమో అని చెప్పి బాధతో కుమిలిపోతూ ఉంటున్నారు నాయన. ప్రతి ఒక్కరు నాయన మీకు మొరపెడుచున్నారు తండ్రి. మీ చిత్తానుసారంగా యేసు అధికారమైన నామంలో ఈ క్షణమందు మీరు ఆ అనారోగ్యం నుంచి యేసు నామంలో వాళ్ళకి విడుదలను దయచేసి స్వస్థతను దయచేయమని యేసుక్రీస్తు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.